చంద్రబాబుని పిలిచి అమిత్ షా చర్చలు జరిపిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డికి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ దొరికింది. జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రిని వెళ్ళి కలిశారు. ఆ తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కలిశారు. ఇప్పుడు చంద్రబాబును కలిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడం ఏమిటి, ఆయన కలవడం ఏమిటి అనే దాని మీద కొంత చర్చ నడిచింది తెలుగు మీడియాలో. ఇప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియా దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తుందంటే, చంద్రబాబును పిలిచి వాళ్ళు పొత్తు పెట్టుకోవడానికి వల్ల జగన్మోహన్ రెడ్డి భయపడిపోయాడు, అందుకని అర్జెంటుగా అపాయింట్మెంట్ కోరి ఢిల్లీ పరిగెత్తాడు, ప్రధానమంత్రిని కలిసి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా నేను మీకు లాయల్గా ఉంటున్నాను కదా ఇంతవరకు, మీరు ఈ పని ఎందుకు చేశారు, మీకు ఏం కావాలో చెప్పండి, నేను అది ఇస్తాను, నేను అవసరమైతే ఎన్నికల తర్వాత ఇప్పుడు ఇప్పుడే పొత్తు పెట్టుకుంటే నాకు ముస్లిం ఓట్లు క్రిస్టియన్ ఓట్లు పోతాయి, ఎన్నికల తర్వాత నేను ఎన్డీఏలో చేరతానని చెప్పి ఇలా రకరకాలుగా వాళ్ళ కాళ్ళ మీద పడ్డట్టుగాను, వాళ్ళ హామీ ఇచ్చినట్టుగాను, ఈ పొత్తును చెడగొట్టడానికి ప్రయత్నించినట్టుగాను తెలుగుదేశం అనుకూల మీడియా ఫోకస్ చేస్తుంది. ఇదంతా ఒక కార్యకర్త లెవెల్, ఇలాంటిది పై లెవెల్లో జరగదు. యాక్చువల్గా ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డిని పిలవడానికి ఒకటే కారణం ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ రాబోయే ముందుగానే రాష్ట్రానికి సంబంధించిన నిధులు ఇవ్వడం, రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఏమైనా ఉంటే సెటిల్ చేయడం. ఎందుకంటే ఆఫ్టర్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఏమి ఉండదు. రాష్ట్రంతో ఇంతవరకు ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డితో వాళ్ళు ఇవ్వాల్సిన ఇవన్నీ సక్రమంగా ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాయల్గా ఉంటుంది, ఏ బిల్లులకైనా సహకరిస్తుంది. సో ఈ సహకారం ఇలాగే సాగాలన్నట్టుగా వాళ్ళు పిలిచి ఆ కార్యక్రమాలను పూర్తి చేస్తున్నారు. అట్ the same time దీన్ని ముందు చేయొచ్చు కదా, కానీ ఇదే సమయంలో చంద్రబాబు నాయుడిని పిలిచి తాము చర్చలు జరిపి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంటున్నామన్న సంకేతాలు బయటకు వెళ్ళినప్పుడు, మెసేజ్ బయటకు వెళ్ళినప్పుడు అవతల పక్క పార్టీకి కూడా రాంగ్ మెసేజ్ రాకుండా మేము ఇద్దరికి సమదూరంలో ఉన్నాం అని తెలియజెప్పడానికి మాత్రమే ఈ సమయంలో మనం పిలిచి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడినట్టుగా అర్థం చేసుకోవచ్చు.